Friends good morning friends, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారండి. వర్కర్స్ వచ్చేసారు, వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నారు.
సున్నం కలుపుతున్నాడు.
ఫ్రెండ్స్ కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి.
అక్కడ రెండు ట్యాప్లు వస్తాయి అన్న, అక్కడ ట్యాప్.
ఆల్రెడీ పొద్దున్నే వచ్చి వర్క్ అనేది స్టార్ట్ చేశారు. అప్పుడు దాకా ఇక్కడే ఉన్నాను, కానీ ఫోన్ ఛార్జింగ్ పెట్టి వీడియో ఏం తీయలేదనమాట. వర్క్ కూడా ఇక్కడ ఏం చేశారో చూపిస్తాను. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పేసి అంటున్నాను. చూపిస్తే ఇక్కడ ఏం చేశారు. ప్లంబర్స్ వచ్చారండి, ప్లంబింగ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇంకోండి ఆశీర్వాద్ పైపులు వాడుతున్నారు, చూస్తున్నారు ఆశీర్వాద్ మంచిగానండి కంపెనీ ఆశీర్వాద్ అంటే. ఇక్కడ దాకా చేశారనమాట. ఇక్కడ దాకా చేసి కిందకి దిగారు వాళ్ళు. ఇందులో కూడా కనెక్షన్ ఇచ్చారు. అదిగోండి, ఇప్పుడు షింక్ టైప్ పెట్టించుకుంటున్నాం, ఓకేనా. నెక్స్ట్ ఈ బెడ్ వేసారు. ఇక్కడికి ఒక ట్యాప్ లైన్ రావాలి. వీళ్ళు ఏం చేశారంటే బెడ్ వేసేటప్పుడు ఆ పైప్ పెట్టలేదు. ఇక్కడ ఇక్కడ కూడా ఒక ట్యాప్ రావాలి. ఈ పొరపాటు అయితే చేశారనమాట. ఇక్కడ కూడా ట్యాప్ రావాలి, గోడ పక్కనే కనెక్షన్ ఇవ్వాల్సింది. ఆ రోజు వచ్చిన మేస్త్రి ఏమో బెడ్ వేసాడు, కనెక్షన్ ఇవ్వలేదు. ఇప్పుడు గోడ కట్ చేసి గోడలు వేస్తారంట. సో ఇక్కడ వరకు అయితే అది చేశారు. ఇప్పుడు కింద చేస్తున్నారు. ఈయనేనండి సింగరు. సింగర్ వచ్చి సునీలు.
ప్లంబరు, ఎలక్ట్రీషియన్ అన్నీ డీజే పెడతాం.
అన్నీ అవును మర్చిపోయే, వీళ్ళకి డీజే అది ఉందండి. ఏమంటారు గురు దాన్ని? డీజే సౌండ్స్ ఉన్నాయి.
సైడ్ ఉంది.
ఆ బిల్డింగ్ మీదకి వెళ్తారా? గురు మీకు విషయం చెప్పాలబ్బా. సో పైన అటు వరకు లాగారు, ఇది కింద ఇవి కూడా లాగేశారనమాట. ఇక్కడ ఏమైందంటే మా మేస్త్రి వాళ్ళు మళ్ళీ ఇక్కడ కూడా తప్పు, దాని కనెక్షన్ వాళ్ళ పైపు తర్వాత కట్ చేద్దామని అని చెప్పేసి ఇది క్లోజ్ చేశారు. ఇప్పుడు దాని కనెక్షన్ లేకుండా పోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ కట్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది అనమాట. ఇది ఒక మైనస్. ఇదేంటి అన్నం మరి ఇక్కడ పెట్టేశాడు, ఇక్కడ ఉంటే బాగుండుగా. ఏమోలే వాళ్ళు ఏదో ఆలోచిస్తారుగా. అది అయిపోయింది. ఇక్కడ బాత్రూంలో కూడా ఇచ్చేసినట్టున్నారు కనెక్షన్లో. ఇప్పుడు మధ్యాహ్నం అయిపోయిందండి, పన్నెండున్నర అయింది. ఈ బాత్రూంలో కూడా కనెక్షన్లు ఇచ్చేశారు. ఇక అదే షవర్కి ట్యాప్లు ఇవి, హాట్ వాటర్ కూల్ వాటర్కి. అక్కడేంటి ట్యాప్, అది గన్నుకి. పైన పైన చేశారా చేయలేదా ఏమో మరి. ఇది ఇక్కడైతే గోడ కట్టారు, ప్రహరీ గోడ ఒక వరుస కట్టారు, అక్కడ కట్టారు అక్కడ దాకా.
రాము, ఒకేసారి పై కడితే ఆగదని అక్కడ దాకా కట్టి ఆపావా, కడుతున్నావా?
అక్కడ దాకా ఆపేసాను గురు.
ఏ
ఈ మొక్క కూడా కట్టేసి కడతా.
అయితే మేస్త్రి చెప్పాలా? మేస్త్రి చెప్పాలంటే ముందే ఫోన్ చేసి కనుక్కో. పనిమాల ఆపద్దు, ఆపితే అది అలాగే పోయిద్ది ఇంకా.
కానీ కాదులే, ముందు మన వాళ్ళు ప్లంబర్లకు కూడా ఆగాల్సి వచ్చింది. వాళ్ళు లైన్లు వేస్తారు కదా, అందుకు.
మొత్తం తవ్వకాల్లో తీస్తున్నావా రాళ్ళు? తవ్వకాల్లో తీస్తున్నావా రాళ్ళు? వంటగదిలో ఏం చేశారు? ఇదిగోండి ఇక్కడ వరకు లాగారు, మరి ఆపారు. ఇక్కడ ఇదే రకంగా ఆపారు. ఇవేంటో మనకు తెలియదే, లాస్ట్లో చూద్దాం. సో ప్రజెంట్ ఇక్కడ వరకు అయితే జరిగింది వర్క్. ఈ చివరి ప్రహరీ కట్టారు కదా, మొత్తం ప్లంబింగ్ వర్క్ చేశారండి. ఆ చివరంతా వాళ్ళు వెళ్ళిపోయారు కూడా. బాత్రూంలో మొత్తం కంప్లీట్ చేశారు, వెనకమాల కూడా చేశారనమాట. ఇంకా వాళ్ళు చేయాల్సిన పని ఉంటే వాళ్ళు ఆపేసి వెళ్ళిపోయారు. ట్యాంకీని శుభ్రంగా ఇంతకుముందు బోర్ వాటర్ పట్టాం కదా వాటరింగ్ కోసం అని, పాచి పట్టేసింది, అదంతా క్లీన్ చేసేసేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది AGARO Regency Espresso coffee maker అండి. Adjustable pressure up to twenty bars అండి. Cappuccino coffee maker with adjustable foaming milk frother and steam espresso అనమాట. One point two litres removable water tank అయితే వస్తుంది. Thirteen hundred and fifty watts అయితే ఉంటుంది. వైట్ కలర్లో ఇదేనండి వాటర్ ట్యాంక్ వచ్చేసి. చాలా టేస్టీ క్యాపిచినో అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటర్ అయితే ఇక్కడ మాక్సిమం చూపిస్తుందిగా, అక్కడ వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి కింద రెడ్ కలర్ క్యాప్ అయితే వస్తుంది వాటర్ ట్యాంక్కి మిషన్కి వెళ్ళడానికి. సో అదైతే తీసేయాలి. తీసేస్తే అప్పుడు ట్యాంక్లో నుంచి వాటర్ అనేది మిషన్లోకి అయితే వెళ్తుందన్నమాట. ఇది వచ్చేసి డిప్ ట్రే అండి. ఇక్కడ వాటర్ పడ్డాయి అంటే ఫిల్ అయిన తర్వాత ఆ రెడ్ అనేది పైకి వస్తుందన్నమాట. ఇది ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. ఒక స్కూప్ అయితే వస్తుందన్నమాట. ఇది two in one filter holder అంటారు. వన్ కప్స్కి టూ కప్స్కి రెండింటికి యూస్ యూస్ చేసుకోవచ్చు. అంటే పోటా ఫిల్టర్ అంటారు కదా, అదనమాట. సో వన్ షాట్కి చిన్నది, టూ షాట్స్కి అయితే పెద్దది పెట్టుకోవాలి. ఇదేంటంటే కాఫీ పొడి మెజరింగ్కి ఇది యూజ్ అవుతుంది. అలాగే ఆ కాఫీ పొడిని అడ్జస్ట్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇలా సరిగ్గా అద్దేసి కాఫీ మేకర్ మిషన్ ఉంటుంది కదా, దానికైతే ఇలా పెట్టాలి. సో లాక్ చేసేది ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది కూడా క్లియర్గా చూపిస్తుంది. మాన్యువల్గా మనం ఈ బటన్ ఉంటుంది కదా, దాన్ని తిప్పేసి వన్ షాట్ కావాలా టూ షాట్స్ కావాలా అనేది మనం సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నేను వన్ టూ షార్ట్స్ అయితే క్లిక్ చేస్తున్నాను. సో చాలా అంటే అంటే మనకి స్ట్రాంగ్గా కావాలంటే టూ షార్ట్స్ తీసుకోవచ్చు, జస్ట్ లైట్గా కావాలంటే వన్ షాట్ తీసుకోవచ్చు, లేదు ఇద్దరు ఉన్నారంటే టూ షార్ట్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో నేనైతే ప్రిపేర్ చేశాను. ఇది నేను మా మర్దల కోసం ప్రిపేర్ చేశాను.
సో తను తాగాలనిపించింది అంది క్యాపిచినో, సో అందుకనే ప్రిపేర్ చేశాను అనమాట. ఇది స్టెయిన్లెస్ స్టీల్తో వస్తుంది ఈ కార్డ్ అనేది. ఇది అటు ఇటు అడ్జస్ట్ అవుతుంది, రిమూ తిరుగుతుంది కూడా, రొటేట్ అవుతుంది. ఆ బ్లాక్ ఉంది కదా, దాన్ని పట్టుకొని రొటేట్ చేయొచ్చు. ఫోమ్ చేయడానికి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ ఈజీ అనమాట. సో మిల్క్ని అయితే ఇక్కడ చక్కగా ఫోమ్ తెప్పించేసుకొని నేను చేస్తున్నాను. నేను కాఫీని కూడా ఫోమ్ తెప్పించేసాను అనమాట. కొంచెం క్రియేటివిటీ చూపిద్దామని చెప్పేసి చక్కగా లవ్ సింబల్ లేదంటే ఏదైనా ఇద్దాం అనుకున్నాను. బట్ నాకు హ్యాండ్ అనేది షివరింగ్ వచ్చేసింది, అవ్వలేదు. అందుకే ఇట్లా రౌండ్ రౌండ్ చుట్టేసి మా మద్దలకైతే ఇచ్చేసాను. తాగింది, చాలా బాగా వచ్చిందండి. మీకు ఇంకా క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను కానీ కరెంట్ పోయేసరికి ఇంకా చూపించలేకపోయాను. సో టేస్టీగా ఇంట్లోనే క్యాపిచినో చేసుకోవడం ఈజీ అనమాట. లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది మనకు అమెజాన్లో కూడా దొరుకుతుంది, ఒకసారి చెక్ చేయండి కావాల్సి.
రేపు ఎక్కిద్దాం ట్యాంకీ అని చెప్పేసి వెళ్ళిపోయారు. మనోడేమో ఇటువైపు గోడ కొడుతున్నాడు అనమాట. ఇప్పుడు ఈ వర్స్ కూడా పెట్టేస్తావు ఇటు.
మొత్తం పెట్టేస్తాను.
సో అది అందుకని ఆ చివర లేపకుండా హైట్ ఆపారనమాట. ఎందుకండి ఈ వరుణదేవుడు మా మీద ఇలా పగబట్టేశాడు పాపం. ఇప్పుడు దాకా సైడ్ గోడలు కట్టారు. ఏ రామా, ఇప్పుడు దాకా సైడ్ గోడలు కట్టావు. టీ తీసుకొస్తాను అటు వెళ్ళా, ఎలాగని బడబడ బడ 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 అని వర్షం. ఇంకా నయ్యం కంటిన్యూ అవ్వాల. చినుకులు ఇంకా పడుతున్నాయి. అంటే ఇందాక కొద్దిగా ఫోర్స్గా పడ్డది, తగ్గింది కొద్దిగా. రాము దా రాము, టీ తాగుతుందా? అలసిపోయి పొద్దున్న నుంచి పాపం ఆ రాళ్ళు మోసి ఈ రాళ్ళు మోసి అక్కడ మోసి ఇక్కడ మోసి. రాము, ఈ ప్రపంచంలో నిన్ను ఎవరు అర్థం చేసుకోకపోయినా నేను అర్థం చేసుకుంటాను అబ్బా. ఆఖరికి మీ ఆవిడ అర్థం చేసుకోకపోయినా నేను అర్థం చేసుకుంటా. సాటి మగాడి బాధలు ఇంకో సాటి మగాడికి అర్థం అవుతాయి అన్నట్టుగా. ఏమంటావు? అంతే కదా. కట్టేసావా వరుసలో?
అయిపోయింది కొద్దిగా
అదిగో అదిగో అలా కూర్చొని తింటాను అనమాట. రేపు అక్కడ మా ఆవిడ అటు వండిస్తూ ఉంటే అక్కడ కూర్చొని తింటా ఉంటాను నేను అలా.
చేస్తా ఉంటారు. ఇక్కడ శుభ్రంగా ఇట్లా వంచుకుని తింటాం కదా.
అది అది అంతే గురు. చూసావా, నేనేమనుకున్నానో నీకు అది అర్థమైపోయింది. వర్షం మళ్ళీ సన్న మళ్ళీ పెరుగుతుంది గురు వర్షం.
రెండు చేయాలా మూడా?
చేయండి మూడు, ఆ రెండు తాగేసాయి, లేకపోతే ఒకటే చేసుకొని తాగేసాయి. గ్లాసులో పోయి దాన్ని బొక్క పెట్టుకుని వాటర్ ప్యాకెట్ తాగినట్టు తాగేసాయి. ఉన్నాక ఇక్కడ మనిషిని నేను తాగుతాగా, రెండు చేసుకోవా మూడు చేయవా అంట. వాటర్ ప్యాకెట్లో తాగేసేయాలి మీరు.
తాగవని తాగుతుందా?
కొద్దిగా పోసుకోండి, నేను ఆల్రెడీ తాగాను, ఎందుకో మీతో పాటు తాగాలని.
అయితే.
మా ఆవిడ తాగదు, స్వీట్ తింటుంది. ఇంకెన్ని రోజులు ఇంటికి వచ్చి వీడియో తీస్తామో, ఈ ఇంట్లోనే వీడియో తీయచ్చుగా. గురు అది ఖర్చు కొడతావా? బీట్లు వచ్చింది ఇక్కడ, ఇది ఖర్చు కొట్టి
తర్వాత గీకేస్తాం దాన్ని.
అంటావు. తర్వాత తర్వాత ఎన్ని తర్వాతలు అవుతున్నాయి కానీ ఒక్క తర్వాత కూడా అవ్వట్లా.
ప్లాస్టింగ్ చేసేటప్పుడు మెషిన్తో కొద్దిగా లైట్గా గాడి పోసి తీసేస్తా.
అయినా ఈ మొత్తం టైల్సేగా, ఇది మొత్తం గోడ, ఇది మొత్తం
అది కూడా ఏంటన్నయ్య బయటకు అలా ఉంచారు కొంచెము.
ఊరికే అన్నా అంతే.
అదేమో నేను
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఒక పక్క వర్షం పడతానే ఉంది, అలుపెరగని బాటసాలలో రాము చేస్తానే ఉన్నాడు.
మా మేస్త్రి గుర్తించట్లేదు.
మేస్త్రి గారు గుర్తించట్లేదా? ఏం టైం వచ్చిద్దిలే గురు, ఇప్పుడు టైం ఎంత అయింది? ఐదు అయింది. నీకో టైం వచ్చింది కానీ
ఇంటికి వెళ్ళేటేమా ఇంకంతే కదా ఉంది.
అంతేగా. హైలైట్ డైలాగ్ గురు. గురు ఏంటి ఎంత హైట్ వేసావు
ఏది
మెట్లు? ఇటు హైటు ఇటు హైటా? చిచి, ఇటు అడుగు ఇటు అడుగా.
ఇది అడుగు పైనే ఉంటుంది, ఎందుకంటే మేనవాళ్ళు వస్తుంది కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా పెట్టే పదమూడు అంగుళాలు. ఇది అడుగు ఉంటుంది వెడల్పు, ఇది ఒక అడుగు. అయితే నీకు హైట్ ఇది ఇంకా దీని మీద కంకర వేయాలి. మనకి ఇటుక రాయి అనుకో ఒక లెవెల్ కట్టుకొచ్చేవాళ్ళం.
ఇది ఇంకా యువతలు జరిగిద్దా?
ఇవన్నీ ఇవన్నీ ప్లాస్టిక్ లైన్ కదా.
నాకు తెలిసి ఇంకో మెట్టు వచ్చింది అనుకుంటా కదా ఇక్కడ.
ఏడా ఇంకోటి వస్తుంది కదా.
మనకి షుగర్ ఉందిలే, అందుకే కంగారు ఎక్కువ. ఇదిగోండి నిన్న గేట్లు ఉన్నాయి కదా, అదిగో మొత్తం పడగొట్టేశారనమాట. గేట్లు సరిగ్గా కట్టలేదంట, వెనక ముందు ముందు వెనక అయిందని మొత్తం పగలగొట్టేశారు గేట్లు. ఇదిగోండి మళ్ళీ కడుతున్నారు కన్స్ట్రక్షన్. ఏంటి బయటికి కడుతున్నావు ఈసారి? బయటికి కడుతున్నావా? బా ఏ
నువ్వు అడిగిన బయటకే కదా గేట్ వచ్చి నీకు ఇటు ఓపెన్ అవ్వాలంటున్నావు కదా.
సూపర్ గురు ఇది. ఈ గేట్లు హైట్ సరిపోలేదండి, ఆ బద్దీలు ఉన్నాయి కదా అవి పొడుగులు చిన్నవి అయ్యేసరికి సరిగ్గా రావట్లేదు, అందుకని చెప్పి లెంత్ పెంచడానికి తీసుకొచ్చాం. పెట్టించుకొచ్చేసాం వెల్డింగ్. ఆ గేట్లు పిడసలన్నీ బద్దీలా ఉంటాయి గోడల్లో, అవి ఏం చిన్నవి ఉండేసరికి గేట్లు సరిగ్గా కూర్చోవట్లేదు అనమాట. కొద్దిగా పెద్దవి ఉంటే కనుక కొద్దిగా ఓపెన్ చక్కగా అవుతాయి అని చెప్పేసి అంటే సరే అని చెప్పి వెల్డింగ్ పెట్టిద్దామని చెప్పేసి వెళ్ళి వెల్డింగ్ పెట్టించాము. అదే కాకుండా ట్యాంక్ ఈరోజు ఇంతకుముందు బోర్ వాటర్ పెట్టాక మొత్తం పాచి పట్టిపోయిందని చెప్పా కదా. సో ఇప్పుడు అది మొత్తం శుభ్రంగా క్లీన్ చేయాలి. కొద్దిగా వాటర్ ఉన్నాయి ఖాళీ చేస్తున్నాను. అది క్లీన్ చేసామంటే ట్యాంక్ ఎక్కిచ్చేస్తారనమాట. ఆల్మోస్ట్ వాళ్ళ పని అంతా అయిపోయినట్టే, ప్లంబింగ్ వర్క్ అయిపోయినట్టే.